హై వ్యూవర్స్, మన జగన్మోహన్ రెడ్డి మన తెలుగుడే కదా, అందుకే మన ఓకే ఆయనకున్న లక్షణాలు ఆ క్వాలిటీస్ మనకొద్దు. పాయింట్కి వస్తున్నా డైరెక్ట్. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అతను విధానం, ప్రవర్తన ఇవన్నీ కూడా పిచ్చని గుర్తు చేస్తున్నాయా, లేదా అతని మాటలు నమ్ముతూ అతను చెప్పిన వచ్చేసి చర్చల మీద పెడుతూ వాటిని మనం డిస్కస్ చేస్తూ మనం ఎర్రిపప్పులు అవుతున్నాం లేదా కొండెర్రిపప్పులు అవుతున్నామా? ఎర్రిపప్పులు కొండెర్రిపప్పులు అంటే వైసీపీ భాషలో బుజ్జినాన్లు, చిన్నపిల్లలు అన్నట్టు. చిన్నపిల్లలు పాపం తెలియదు, ఇంట్లో ముసలోళ్ళు పెద్దోళ్ళు ఫ్రెండ్స్ ఏదైనా చెప్తే దాన్ని పట్టుకుని ఊగా మాట్లాడుకుంటారు, డిస్కస్ చేస్తూ ఉంటారు. సో పాయింట్ ఏంటి ఇప్పుడు మీకు బాగా గుర్తుంటే 2024 మొన్న ఎన్నికలు జరగడానికి ముందు మిగతా ఛానల్స్ కవర్ చేసలేదో నాకు తెలియదు, మన Chetana Media లో నేను కవర్ చేశాను. ఏమనంటే Chetana Media నిర్వాహకులు కూడా నాకు చెప్పున్నారు, ఎస్పీ గారు ఎక్కడ తేడా కొడుతుందండి, మామూలుగా ఈ సమయంలో యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ, వాట్సాప్ గ్రూపులు కానీ, తెలుగు శాటిలైట్ ఛానల్స్ కానీ, వెబ్సైట్లు కానీ ఇవన్నీ కూడా దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో అసలు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఎవరు అధికారంలోకి వస్తే బాగుండేది అని జనాలు అనుకుంటున్నారు ఏంటి, ఇది కదా ఉండాల్సింది. బట్ అలా లేకుండా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో వాళ్ళు మాట్లాడే మాటల గురించి, దానికి టీడీపీ వాళ్ళు జనసేన వచ్చే కౌంటర్ల గురించి నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఇస్తున్న హామీల గురించి కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న విధానం గురించి కానీ దీని మీద ఎక్కువ జరగట్లేదండి అని అన్నారు. నిజమేనండి, డైవర్ట్ అవుతున్నాం, అసలు అలా కాకూడదు. జగన్మోహన్ రెడ్డి యొక్క పాపాలు, అరాచకాలు, దారుణాలు, దౌర్జన్యాలు చెప్తూ టీడీపీ వాళ్ళు గతంలో ఏం మంచి చేస్తారు, ఇక ముందు వస్తే ఏం మంచి చేస్తారు అనేది మనం చెప్పాలండి అని మాట్లాడుకుని నేను వీడియో ఇచ్చాను. ఆ తర్వాత మెయిన్ మిస్ట్రీ మీడియాలో కూడా అప్పుడు నార్మల్ వేలోకి వచ్చున్నారు. అరే నిజమే కదా, డైవర్ట్ అవుతున్నాం ఏంటి, జనాల్లోకి వెళ్ళాల్సింది ఏంటిది, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, దరిద్రాలు ఇవి, అండ్ చంద్రబాబు నాయుడు వచ్చేసి వాళ్ళు గతంలో చేసిన మంచి అంటే ముందు వాళ్ళు వస్తే ఏం చేస్తారు ఏంటి. ఇప్పుడు కూడా అగైన్ మరలా జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడ్డాం మనమంతా, ఇంక్లూడింగ్ my self also. నేను ఒక ఎర్రిపప్ప కొండెర్రిపప్ప అని అనుకోవాలి జనాలతో పాటు. ఎలా జగన్మోహన్ రెడ్డి గోదావరి నది 2400 అడుగులు, 2400 మీటర్లు విస్తీర్ణం అన్నాడు. అంత పిచ్చోడేంట్రా బాబు, ఒక నదికి వెడల్పుకి విస్తీర్ణంకి తేడా తెలీదా, ఇటువంటి ఎలా భరించరు 5 ఏళ్ళు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. అటుదంతా నిన్న మొన్న నడిచింది, అది అయిపోయిందా. మొన్న పాబ్లో ఎస్కోబార్, ఈ పాబ్లో ఎస్కోబార్ అంటే ఎవడో తెలియదు అంటాడు, చంద్రబాబు నాయుడు ఫ్రెండ్ అంటాడు. అసలు ఆ పాబ్లో ఎస్కోబార్కి ఇతనికి అసలు పోలిక ఏంటని చెప్పేసి ఆవేలో మాట్లాడుకున్నాం. ఇక అంతకుముందు ప్రత్యేక హోదా మీద పోరాడలేదు ఈ మనిషి, కానీ ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అడుక్కుంటున్నాడు, బతిలాడుతున్నాడు, స్పీకర్కి లేఖలు రాశాడు, మన అందరూ మొత్తం అబద్ధాలే. ఇప్పుడు మరలా కోర్టుకు వెళ్తున్నాడు. అరే ఆల్రెడీ 2014-19లో రాహుల్ గాంధీ వాళ్ళు లోక్సభలో ప్రతిపక్ష హోదా కావాలన్నట్టు సుప్రీంకోర్టుకు వెళ్తేనే మీకు 10% ఉంటేనంట కదా, అది నాకు కాదులే వెళ్ళి మీ స్పీకర్ అడగని చెప్పారు కదా, ఇవన్నీ ఉన్నా మరలా వెళ్ళి ఏంట్రా బాబు అని చెప్పేసి అది మాట్లాడుకున్నాం. ఇక అంతకుముందు ఆ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూతో వచ్చేసి ఆ ఫెన్సింగ్ అంటే హడావుడి అంటే అది మాట్లాడుకున్నాం. అండ్ మీద రోడ్లో సెక్యూరిటీ హడావుడి ఇది మాట్లాడుకున్నాం. పులివెందులు వెళ్తే 4 రోజులు ఉండాల్సిన సమస్య 2 రోజులకే బెంగళూరు వెళ్ళాడని మాట్లాడుకున్నాం. ఆ బెంగళూరులో అసలు ఏం చేశాడు ఏంట్రా బాబు అని చెప్పేసి అది మాట్లాడాం. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నటువంటి చంద్రబాబు గారు ఏ నిజాలు జనాలకి చెప్పారు, ఇవి మనం ఫోకస్ చేశామా? కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ల పంపిణీ వాలంటీర్ల సాయం లేకుండానే సచివాలయ సిబ్బందితోనే కంప్లీట్ చేశారు, అది మాట్లాడుకున్నామా? మాట్లాడుకుంటాం, బట్ రఫ్గా సింపుల్గా మాట్లాడుకుంటూ వెళ్ళాం. తర్వాత ఈ వాలంటీర్లకు సంబంధించి కానీ, తర్వాత మెగా డీసీకి సంబంధించి కానీ, లేదు సచివాలయ సిబ్బంది ఉపయోగించుకునే విధానంలో కానీ అసలు వీళ్ళు వేస్తున్న స్టెప్స్ ఏంటి అవి డిస్కస్ చేసామా? నాకు తెలిసి అంతకైతే లేదు. తర్వాత మెయిన్గా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వర్షాలు పడి పడక ఉంటే, ఒకరోజు వర్షాలు ఎక్కువ పడితే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే వర్షాలు పడతాయి, రాజన్న కొడుకు కాబట్టి వర్షాలు పడుతున్నారు, ఇదేంద్రా వరదలు వచ్చినాయిరా బాబు అంటే ఎక్కువ ఆనందంతో వరదలు వచ్చాయని చెప్పేసి బిల్డప్ ఇచ్చిన బ్యాచ్ వాళ్ళు. పోలవరం ముంపు మండలాలకు సంబంధించి పాపం పునరావాసం కల్పించకపోగా నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు వాళ్ళని. ఇప్పుడు వచ్చేసి ఏంటి, చంద్రబాబు వచ్చాడు ఇక వర్షాలు పడవు ఏం పడవు అన్నారు. ఇది జూలై అండి, నాకు తెలిసి ఈరోజు సాయంత్రం శ్రీశైలం దగ్గర గేట్లు ఎత్తబోతూ ఉన్నారు. జూలైలో చాలా రేర్ అనమాట డ్యామ్ నిండటం. ఇప్పుడు నిండింది. చంద్రబాబు నాయుడు వచ్చిన వేళ విశేషం, ప్రకృతి కూడా ఆయన సహకరిస్తూ ఉంది. జగన్ అనే దరిద్రం పోయిందని. ఎలా అంటే ప్రకృతి కూడా జగన్ నాయుడుకి ఒక ఛాన్స్ అంటే ప్రకృతి కూడా సహకరించినట్టు ఉంది. చివరికి అర్థమైపోయింది వామ్మో వద్దురా బాబు అని. జనం కూడా అర్థమైపోయింది వామ్మో వద్దురా బాబు అని. ఆయన ఇంకా 39% మందిని వాళ్ళని ఇప్పుడు మార్చాలి. ఎలా మార్చాలి? ప్రతి పథకానికి కూడా జగనన్న గోరు ముద్ద, జగనన్న విద్యా కానుక, జగనన్న కిట్లు, ప్రతి దానికి జగనన్న జగనన్న జగనన్న. ఆయన జేబులో డబ్బా, ప్రభుత్వ ఖజానా నుంచి ఇచ్చే డబ్బే కదా. అప్పుడు ఏం చేయాలి? మనకి ఈ సమాజానికి మేలైనటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ పేర్లు పెట్టాలి. అలా ఈరోజు అమ్మఒడి తీసి తల్లికి వందనం అన్నారు. అండ్ విద్యా కానుక, విద్యా కిట్ ఏదో ఉంది, దానికి వచ్చి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర స్టూడెంట్ మిత్ర సమేత పెట్టారు. తర్వాత జగనన్న గోరు మధ్యకు వచ్చేసి మన ఎవరైతే ఉన్నారో, క్షమించాలండి పేరు మర్చిపోయి ఉన్నాను, ఆమె మన గోదావరి ఆమె, ఆ మహాతల్లి, ఆమె పేరు పెట్టున్నారు.
ఏమని, గతంలో ఆమె ఉన్నప్పుడు ఏ రేంజ్లో అన్నదానం చేస్తున్నారు, ఒకనొక సమయంలో తింటాను కూడా తిండి లేకపోతే వాళ్ళ భర్త మరి ఎలా ఏంటని అడిగితే, ఆ దేవుడే ఉన్నాడంటే ఊర్లో వ్యవసాయం చేస్తున్న మూమెంట్లో పొలంలో దున్నుతున్న మరి బంగారం దొరికితే దాంతో మళ్ళీ అందరికీ అన్న సంతర్పణ చేశారని చెప్పేసి, ఆ తర్వాత వచ్చేసి ఈ ఆనిముత్యాలు ఏదో ఉండే జగన్ ఆనిముత్యాలు అని చెప్పేసి పురస్కారాలకు సంబంధించేసి అది వచ్చేసి ఎవరు ఏంటారంటే మన అబ్దుల్ కలాం పేరు పెట్టున్నారు. ఇలా గొప్పగా మంచి మంచి వాళ్ళ పేర్లు పెడుతూ బెస్ట్ వేలో వీళ్ళు ముందుకు వెళ్తున్నారు పథకాలకు సంబంధించి కూడా అంతా మెచ్చుకుంటూ ఉన్నారు. మనం అవి డిస్కస్ చేయట్లా. తర్వాత ఏపీలో రోడ్లను ఎలా బాగు చేయాలని కానీ, ఏపీలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే బాధలు పడ్డ ప్రజలు ఉన్నారు, వాళ్ళు భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు న్యాయం చేస్తున్నారు. ఆ మదనపల్లి ఎంత ఘోరం అసలు. ఆ పెద్దిరెడ్డి వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి మీదే ఏకంగా 250 మంది పైచీలు కంప్లైంట్ ఇచ్చారు, మా భూములు కబ్జా చేశారు. ఆ న్యూస్ కవర్ చేస్తున్నామా? అండ్ తెలుగు మీడియా కూడా, శాటిలైట్ ఛానల్స్ కూడా ఏవి పెట్టాలి? జగన్కి పిచ్చి ఉందనా, జగన్కి సిగ్గు లేదు, బుర్ర లేదు, బుద్ధి లేదని షర్మిల అంటుందనా? ఏ ఎల్లకాలంగా వాళ్ళ టాపిక్కేనా? రాష్ట్రం జరుగుతున్న మేలు చెప్పాలిగా. అధికారానికి వచ్చి 2 నెలలు కూడా అవ్వకముందే ఎంత బెస్ట్ ఇచ్చే చంద్రబాబు గారు అనేది మనం డిస్కస్ చేయాలిగా. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి ఆయనకి ఇచ్చిన శాఖలతో, ఆ శాఖలకు సంబంధించిన ఎవరితో ఆయన మాట్లాడుతున్నాడు అండ్ ఏ రకంగా పనులు చేస్తున్నాడు ఏంటి అవి డిస్కస్ చేయాలిగా. మనం చేయట్లా. ఈవెన్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ పిల్లలకు సంబంధించి ఇన్ టైంలో వారికి అందించినటువంటి బుక్స్ కానీ, బ్యాగులు కానీ, లేదా యూనిఫామ్లు కానీ, అండ్ వాళ్ళ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ విషయంలో కానీ ఎంత బెస్ట్గా ముందుకెళ్తాడు అవి డిస్కస్ చేశామా? అండ్ రాష్ట్రానికి సంబంధించి అమరావతికి సంబంధించి నిధులు అన్నవి కేంద్రం నుంచి ఏ రకంగా తెచ్చుకున్నారు ఏంటి, గతంలో ఎవరైనా తెచ్చుకున్నారా లేదా, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ చంద్రబాబు నాయుడు ఎటువంటి ఎఫర్ట్ పెడుతున్నాడు ఏంటి, ఇవి డిస్కస్ చేశామా? కేంద్రంలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు మాకు మంత్రి పదవులు వద్దయ్యా, మా రాష్ట్ర నిధులు ఇవ్వండి, మేము బాగు చేసుకుంటామని చెప్పేసి అన్నారు. అది ఎందుకన్నా నేను డిస్కస్ చేశామా? ఎయిర్పోర్ట్లకు సంబంధించి 3 ఎయిర్పోర్ట్ల పేర్లు మారుస్తున్నారు ఇప్పుడు. గన్నవరం ఎయిర్పోర్ట్కి సంబంధించి నందమూరి తారక రామారావు ఎయిర్పోర్ట్ అని, తిరుపతి ఎయిర్పోర్ట్కి సంబంధించి వెంకటేశ్వర ఎయిర్పోర్ట్ అని చెప్పేసి, తర్వాత కర్నూలు ఎయిర్పోర్ట్ వచ్చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పెడుతున్నారు. ఇవి డిస్కస్ చేశామా? సీరియస్లీ అండి, తెలుగు మీడియా కూడా ఎందుకో కానీ ఇంకా జగన్ ట్రాప్లోనే ఉన్నారు. జగన్ నిజంగానే సైకలాజికల్గా తేడాగా ఉండి అలా పిచ్చోళ్ళగా బిహేవ్ చేస్తున్నాడా, లేకపోతే మీడియా అటెన్షన్ని తన వైపు తిప్పుకోవాలని ఆ రకంగా నటిస్తున్నాడా అని అర్థం కావట్లా. నిజంగా సైకలాజికల్ ప్రాబ్లమ్ దయచేసి డాక్టర్ చూపించండి, లేదు అంటే మీడియా దయచేసి అని ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే చాలు, ఇప్పటివరకు నష్టపోయింది చాలు, ఇప్పుడైనా జనాలకి ఏం తెలియదు అవి తెలియచేయండి, రాష్ట్రం జరుగుతున్న మేలు తెలియచేయండి. మీరు ఓట్లు వేసేందుకు కానీ ఇదిగో గొప్ప పరిపాలన అందిస్తున్నారు చంద్రబాబు గారు అని చెప్పి చూపండి. అండ్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఘోరాలు ఏవైతే ఉన్నాయో then ప్యారలల్గా చూపించండి, ఏం పర్లేదు. సో వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ అండి, ఇప్పటికైనా తెలుగు మీడియా కానీ మీరు కానీ జనాలు కానీ అంతకన్నా ఒకటే ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఘోరాలు ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి మంచి ఏంటి చూసుకోండి, కంపేర్ చేసుకోండి. Then ఇంకా వైసీపీ అనో ఇంకా జగన్ అనో కనుక భ్రమల్లో ఉంటే బయటపడండి. నేను క్రాస్ సెక్షన్ దాని ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీల్లో చాలా మంది వైసీపీ నుంచి బయటపడ్డారు. ఏది మన రిజల్ట్ వచ్చిన తర్వాత, ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం అంతా తెలుస్తుంది. వాళ్ళు ఆ శాసనసభలో ఏమో మెయిన్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి, శాసనమండలి లేళ్ళ అప్పిరెడ్డి, లోక్సభలో మిథున్ రెడ్డి, రాజ్యసభలో విజయసాయి రెడ్డి, పార్లమెంట్ పార్టీ నేత అన్నప్పుడు సుబ్బారెడ్డి, మొత్తం రెడ్లే, మిగతా ఎవరు లేరా? సో నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ మొత్తం అబద్ధమే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎవరైతే పాప అమాయకులైన కొంతమంది రెడ్లు ఉన్నారో వాళ్ళు ఈ వైసీపీ కనుక బయట పెడితే శాశ్వతంగా అప్పుడు వైసీపీని భూస్థాపితం చేసేయచ్చు, రాష్ట్రంలో బాగు చేసుకోవచ్చు.